హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలోని sravanamasam eppudu ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది, అదేవిధంగా 2024లో వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వచ్చింది, శుభ సమయాలు ఏంటి పూజ చేసుకోవడానికి, అదేవిధంగా శ్రావణ శుక్రవారాలు ఎన్ని, శ్రావణ మంగళవారాలు ఎన్ని అనే పూర్తి డీటెయిల్స్ అయితే వీడియోలో తెలియజేశాను. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు అన్ని డీటెయిల్స్ అర్థమవుతాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ 2024లోని sravanamasam ప్రారంభం మరియు ముగింపు తేదీల గురించి అయితే తెలుసుకుందాము. ఆగస్టు 5వ తేదీన పాడ్యమి తిథి నుండి మొదలయ్యి సెప్టెంబర్ 3వ తేదీ మంగళవారం అమావాస్య అయితే శ్రావణ మాసం ముగుస్తుందండి. ఈ నెల రోజుల పాటు ఉండే ప్రతిరోజు ప్రత్యేకమైన రోజు, మంచి రోజులే. ఈ నెల రోజుల్లో వచ్చే అతి ముఖ్యమైన పండుగ మరియు ఆడవాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన పండుగ వరలక్ష్మీ వ్రతం. ఈ నెల రోజుల పాటు ఏ ఇంటిని చూసినా కూడా దేవాలయాన్ని తలపించే విధంగా అయితే ఉంటుంది. అంత పవిత్రమైన ఈ మాసంలో, ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించినట్లయితే సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ప్రసాదిస్తారు. ఆ వరలక్ష్మీదేవి అష్టలక్ష్ముల అనుగ్రహం మన పైన ఉంటుందని మన పెద్దలు అయితే చెప్తున్నారు. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి అనే డీటెయిల్స్ అయితే చూద్దాము. శుభ సమయాల గురించి, వాటన్నిటి గురించి. భక్తితో వేడుకుంటే వరాలు అందించే తల్లి వరలక్ష్మీదేవి. ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన మనసు, ఏకాగ్రత ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైంది. ఈ వ్రతాన్ని చేయటం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాల సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలనిచ్చే తల్లి. సంపదలు అంటే కేవలం ధనం, ధాన్యం ఇవే మాత్రమే కాదు. ధాన్యము, సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైన ఎన్నో ఉన్నాయి. వర అంటే శ్రేష్టమైనది అని కూడా అర్థం. అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీదేవికి ఓ ప్రత్యేకత ఉందంటారు. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మీ పూజ శ్రేష్టమని మన శాస్త్రాలైతే చెబుతున్నాయి. పైగా శ్రీవారికి ఇష్టమైనది ఆ విష్ణుమూర్తిది జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం పేరిట వచ్చిన ఈ శ్రావణ మాసం అంటే ఆ లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఈ వ్రతాన్ని చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయి. సర్వమంగళ సంప్రాప్తి కూడా లభిస్తుంది. సకల అభిష్టాల కోసం, నిత్య సుమంగళిగా వర్ధిల్లడం కోసం పుణ్యస్త్రీలు ఈ వ్రతాన్ని అయితే చేస్తారు. మీరు ఈ శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా అయితే మనం జరుపుకుంటామండి. మనం వరలక్ష్మి వ్రతాన్ని, వరలక్ష్మీదేవి విష్ణుమూర్తి భార్య కాబట్టి ఈ పండగ చాలా విశిష్టమైనది. వరాలనిచ్చే దేవత వరలక్ష్మినిగా కొలుస్తారు. అష్టలక్ష్ముల్ని కూడా మనం ఈ పూజ చేసినంత ఫలితం అయితే కలుగుతుంది వరలక్ష్మీదేవిని పూజించినట్లయితే కనుక. అందుకనే మన ఇంట్లో ఆడవాళ్ళు అందరూ కూడా, ముత్తైదువులు అందరూ కూడా మనం ఈ పూజలు అనేది అందరూ పాల్గొంటారండి. అందుకనే కంపల్సరీ ఈ పూజ అనేది చేసుకోండి. ఇప్పుడైతే డీటెయిల్స్ అనేవి చూద్దాము. అయితే ఈ 2024 సంవత్సరం వరలక్ష్మి వ్రతం ఆగస్టు 16వ తేదీ శుక్రవారం రోజు వచ్చిందండి. అంతేకాకుండా ఈరోజు ఏకాదశి తిథి. ఈ తిథి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. స్వామివారికి ఇష్టమైన అన్నీ కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజులే కదండి. అందుకనే ఈరోజు వీరిద్దరిని కలిపి పూజించుకున్నట్టయితే సకల శుభాలు అయితే చేరుకుంటాయి. అంతేకాకుండా వారిద్దరి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇప్పుడైతే శుభ సమయాలు చూద్దాము. ఉదయం తెల్లవారుజామున 5 గంటల నుంచి 6 గంటల లోపు ఏకాదశి తిథి అయితే ఉంటుంది. అంటే ఉదయం 5 గంటల 55 నిమిషాల వరకు ఏకాదశి తిథి ఉండి తర్వాత ద్వాదశి తిథి అయితే వచ్చేస్తుందండి. కాబట్టి ఉదయం 5 గంటల నుంచి మీరు 8 గంటల 25 నిమిషాల లోపు అయితే ఈ పూజ అనేది చేసుకోవచ్చు. అంటే మీరు 5 గంటలకి కానీ, అంటే ప్రసాదాలు వండుకోవటం ఇవన్నీ మాకు లేట్ అవుతుంది, పనులు అవి చేసుకోవడానికి లేట్ అవుతుంది అనుకున్నట్లయితే కనుక మీరు 5 గంటలకి నార్మల్గా ఈ లోపు అంటే 8 గంటల 25 నిమిషాల లోపు మీరైతే పూజని స్టార్ట్ చేసేసుకోవడానికి ట్రై చేయండి. అలా పూజ అనేది మనం స్టార్ట్ చేసేదే ముఖ్యమండి, ముగించేది కాదు. కాబట్టి మీరు 8 గంటల 25 నిమిషాల లోపు స్టార్ట్ చేసేసి ఆ పైన మీరు పనులన్నీ చేసుకోవచ్చు. లేదనుకుంటే మధ్యాహ్నం 12 గంటల లోపు చేసుకోవచ్చు. మళ్ళీ సాయంత్రము 4 గంటల 31 నిమిషాల నుంచి రాత్రి 8 గంటల 3 నిమిషాల వరకు అయితే చేసుకోవచ్చండి. ఈ విధంగా మీరు ఏ టైమింగ్స్ కుదిరితే ఆ టైమింగ్స్లో అయితే చేసుకోండి. ఇప్పుడు శ్రావణ శుక్రవారాలు ఎన్ని వచ్చినాయి, వాటి డీటెయిల్స్ అనేవి కూడా తెలుసుకుందాము. ఈ సంవత్సరం శ్రావణ శుక్రవారాలు అనేవి 4 వచ్చినాయి అండి. ఎప్పుడు 4 లేదా 5 వస్తాయి కదా, ఈ సంవత్సరం 4 వచ్చినాయి. వాటి డీటెయిల్స్ కూడా నేను డిస్ప్లే మీద ఇస్తాను, చూడండి. అదేవిధంగా శ్రావణ మంగళవారాలు 4 వచ్చినాయి అండి. శ్రావణ మంగళవారాలు కూడా అంటే మంగళగౌరి వ్రతాలు చేసుకుంటారు కొత్తగా పెళ్ళైన ఆడవాళ్ళు. వాళ్ళు మంగళగౌరి వ్రతాలు అవన్నీ చేసుకునే వాళ్ళకి ఇవి కూడా 4 వచ్చినాయి. ఒకవేళ శుక్రవారాలు కానీ వరలక్ష్మి వ్రతం ఎవరైనా జరుపుకోలేకపోయినట్లయితే కనుక, అంటే వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసం పౌర్ణమికి ముందు వస్తుంది, అంటే రెండో శుక్రవారం రోజు వస్తుంది. ఆ రోజు ఎవరైనా జరుపుకోలేకపోయిన వాళ్ళు ఉంటే ఈ 4 శుక్రవారాల్లో ఎప్పుడైనా సరే చేసుకోవచ్చండి. అదేవిధంగా ఈ మంగళవారాల్లో కూడా 4 మంగళవారాల్లో ఎప్పుడైనా మంగళగౌరి వ్రతాలు అనేవి ఆచరించుకోవచ్చు. అంతేకాకుండా శ్రావణ సోమవారాలు, శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, అదేవిధంగా శ్రావణ శనివారాలు, ఈ 4 రోజులు అనేవి చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఏదో ఒక వారమైనా చేసుకోవడానికైతే ట్రై చేయండి. అలాంటి వీడియోస్ కూడా నేను మీకు పోస్ట్ చేస్తాను. అంతేకాకుండా ఏమేమి రెడీ చేసుకోవాలనేది కూడా నేనైతే చెప్తాను. ఈ వీడియోలో అయితే మీకు అన్నీ క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఏదైనా డౌట్ ఉంటే నాకు డిస్క్రిప్షన్లో కామెంట్ రూపంలో అయితే అడగండి, చెప్తాను. ఇలాంటి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని చూస్తూనే ఉండండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. మీకు నోటిఫికేషన్ రూపంలో అన్నీ ముందుగానే వచ్చేస్తాయి. Thank you.